సమస్య ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకమైన సమస్య. దానికి పరిష్కార మార్గాలు కానీ, ఫలానా చోటుకి వెళ్తే పనులు అవుతాయని కానీ, లేదా ఇక్కడే ఏదో ఉంటుందని కానీ, లేదా నా దగ్గర ఏదో సమస్యకి పరిష్కారం ఉంటుంది కానీ చెప్పను. మరి పరిష్కారం ఎట్లా? మనం ఏదో భోజనం, టిఫిన్ ఏదో చేస్తూ ఉంటాం. పంట కింద చిన్నది పడుతుంది. దాన్ని నాలుకతోటి ఇలా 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 ఏదో చేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అది రాదు. చెస్ రావట్లేదే అని చెప్పి వదిలేయం. చేస్తాం, మొత్తం వచ్చేస్తుంది. అసలు విషయం ఏంటంటే ఇదంతా 1-2 గంటల్లో అయిపోతుంది. మీరు దాన్ని వదిలేసినా కానీ ఖచ్చితంగా ఏదో సందర్భంలో వచ్చేస్తుంది. అది సమస్య కూడా అంతే. మీరు దాన్ని కాసేపు గమనించండి, చూడండి, వస్తుంది. జగ్గి వాసుదేవ్ గారు చెప్పిన, శ్రీ శ్రీ గరికపాటి నరసింహారావు గారు చెప్పిన, కోటేశ్వరరావు గారు చెప్పిన, రమణ మహర్షి అంతటి వారు చెప్పిన చూడండి, గమనించండి. పేర్చొద్దు, చేర్చొద్దు, చింతించద్దు, ఆలోచించద్దు, ఏమీ చేయొద్దు. అలా వదిలేయండి, జరుగుతుంది. ఏం అర్థం కావట్లే కదా? సింపుల్ అండి. ఒక విషయం గురించి మనం ఆలోచించినప్పుడు అది అంతటికీ తెమట్లేదంటే దానికి సంబంధించిన విషయం ఏదో ఉంది, పూర్వజన్మ లేకపోతే ఏదో సంథింగ్ ఉంది. దానివల్ల అది మనకు తెమలట్లేదు. దాన్ని అలా వదిలేసి మనకేదో నచ్చిన భగవత్ ప్రార్థన ఏదో చేసుకుంటే దృష్టి దాని మీద వెళ్ళి దీని మీద వదిలిపోతుంది. దృష్టి దాని మీద ఉండడం వల్ల, దానివల్ల ఉండడం వల్ల సంథింగ్ ఏదో జరిగి ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది. ఇది మనం జపించే మంత్రమేమో లేకపోతే స్వామీజీ గారి గొప్పతనం ఏమో మనం చెప్పలేం. కానీ ఇది చేయడం వల్ల అది పోతుంది. దానికి కారణం ఇది అని మనం చెప్పలేం. ఏదో నాన్న ప్రేమతో చెప్తారు కదా, బటర్ఫ్లై ఎఫెక్ట్ అని, అట్లా చెప్పలేం. కానీ జరుగుతుంది. అది నెల, 2 నెలల, 2 సంవత్సరాల అది మనకు తెలియదు. పని మాత్రం అవుతుంది. సమస్య తాలూకు చివరి క్షణం ఏంటయ్యా అంటే దాని గురించి ఆలోచించడం మానేసిన తర్వాత వేరే విషయం గురించి ఆలోచించడం వల్ల దీని యొక్క తీవ్రత తగ్గుతుంది, అంతే.